ఏం పేరు బ్రదర్?
లాకేష్ అన్న.
ఏం చేస్తున్నారు?
నేను ఆటో డ్రైవర్ని.
ఆటో ఎన్ని సంవత్సరాల నుంచి?
నేను స్టడీ చేసి ఇంటర్ కంప్లీట్ చేసి ఆటో కొని ఇక ఆరు నెలలు పైన అవుతుంది. కానీ మనకి బుక్
కొత్త ప్రభుత్వం వచ్చింది, ఎట్లుంది మీ ఆటో డ్రైవర్?
కొత్త ప్రభుత్వం ఏముందన్న, వాళ్ళు చేసే పని వాళ్ళు చేసుకోకుండా మా పైన పడి బస్సులను ఫ్రీ పెట్టి ఇప్పుడు మళ్ళీ ఒకటి బైకులు ట్యాక్సీల వల్ల వచ్చి ఆటోలని చంపుకో తింటారు. ఇప్పుడు
ఆటోలో నమ్ముకోదండి. ఇప్పుడు కొత్తగా డీజిల్ బండ్లను కూడా ఇక్కడ హైదరాబాద్లో నడపనీయమని ముఖ్యమంత్రి అంటా ఉన్నాడు.
వాళ్ళది ఏముందన్న, డీజిల్ బండ్లు అని అంటే డిస్టిక్ బండ్లు ఇంతకు ముందు లేకుండే, కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు మనకు డిస్టిక్ బండ్లు లేకుండే, బయటికి పోవాలి అవుటర్ రింగ్ రోడ్కి పోవాలి అని ఏం లేకుండే. ఎందుకంటే ఎవరు నడిపినా ఎవరైతే ఇప్పుడు సిటీ బండ్లు కొనాలంటే ఆరు ఏడు లక్షలు పెట్టి ఎవరు కొన్నారు. ఇప్పుడు ఎంత కాదన్నా ఇప్పుడు డీజిల్ బండ్లు మూడు లక్షలు ఉంది. ఏదో వాళ్ళ కష్టం కాకుండా వాళ్ళు అయినంత వరకు వాళ్ళు ఏదో ఒకటి చేసుకొని అప్పులో సప్పు చేసి కొన్ని తీసుకుంటారు. ఇప్పుడు ఆరు లక్షలు పెట్టి ఇప్పుడు కొన్నాం, ఇప్పుడు బండి ఆరు లక్షలు ఇప్పుడు నాది రోజుకి ఒక వెయ్యి రూపాయలు కూడా అవుతలేదు. దాంట్లో గ్యాస్ ఏం పెట్టాలి, మళ్ళీ మన అది బండి కిరాయి ఏం చేయాలి, మన ఇంట్లో ఖర్చులు ఏం చేయాలి, ఏం పరిస్థితి అయినా. ఇది కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి, కాంగ్రెస్ వచ్చినప్పుడు పబ్లిక్కి పని చేయాలి. పబ్లిక్కి పని చేయాలంటే ఇప్పుడు మన పబ్లికే ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టింది, దానివల్ల ఏముందన్న ఇప్పుడు మనకేమైనా ఉపయోగం ఉందా? ఆటోలకు అయితే రూపాయి ఉపయోగం లేదు ఎవరితోటి.
కొత్తగా ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకొస్తారటగా మీకు ఆటోలకు సంబంధించి.
ఏముందన్న వాళ్ళకి ఎలక్ట్రిక్ బండి అంటే ఏముంది, ఇప్పుడు ఛార్జింగ్ పెట్టి ఒక నాలుగు గంటలు ఛార్జింగ్ పడుతుంది, నూట ఎనభై కిలోమీటర్లు తిరుగుతాను ఫస్ట్ చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు నూట ముప్పై కిలోమీటర్లు తిరుగుతలేదు. ఇప్పుడు అలా బ్యాటరీ ఛార్జ్ కేబుల్ పోయినా కూడా నలభై ఐదు వేలు ఒక్క కేబుల్కి. ఇప్పుడు ఆడ ఏం చేస్తారు చెప్పు, నలభై ఐదు వేలు పెడితే ఇప్పుడు ఐదు కొని ఐదు రోజులు అవుతుంది, కేబుల్ పోయింది, ఐదు రోజుల్లో నలభై ఐదు వేలు ఎడికెళ్ళి తెస్తాడు. ఆ పరిస్థితి తీసుకొస్తే కేబుల్ ఇదే పొల్యూషన్ కోసం తక్కువ చేయాలని చెప్పి చేస్తుండ్రు, కరెక్టే అది.
అంటున్నా.
కాకపోతే మనకు అవసరం లేని పని దాంట్లో మనం ఏలు పెట్టవద్దు. పబ్లిక్కి మంచి చేయాలి. నువ్వు కాంగ్రెస్ని గెలిపించింది ఎందుకు? పబ్లిక్ కోసం మంచి చేయడానికి. ఇంతకుముందు కేసీఆర్ సార్ ఉండే, ఆ మాటలు చెప్పదు. ఆ సార్ ఉన్న ఇంకోసారి పక్కా వస్తాడు కేసీఆర్ సార్.
ఎందుకు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే ఆ మాటలు చెప్పొద్దు అన్నావు కదా?
కేసీఆర్ ఉన్నప్పుడు అంటే మనకు ఫ్రీ బస్సులు లేకుండే, పోయేటోళ్ళు పోతున్నారు, వచ్చేటోళ్ళు వస్తూనే ఉన్నారు. మనకి ఆటోలకి మంచి గిరాకుండే. ఎంత కాదన్నా రోజుకు ఒక పదిహేను వందలు తీసుకుపోయినా కూడా ఆయన గ్యాస్ కిరాయి ఆటో కిరాయి తీసి ఆయన ఖర్చులు ఆయనకు ఉంటుండే. ఇప్పుడు వచ్చింది గ్యాస్ గ్యాస్ రేటు ఇప్పుడు మా మేము నడిపినప్పుడు యాభై రూపాయలు ఉండే, ఇప్పుడు యాభై తొమ్మిది ఉంది, తొమ్మిది రూపాయలు పెంచింది లీటర్ పైన. దానికి ఏం ప్రయోజనం అన్న? ఇప్పుడు గ్యాస్ వాళ్ళు వాళ్ళు బతుకుతారు, కా గవర్నమెంట్కి లాభం వస్తుంది కానీ మాకేం వస్తుంది? మేము ఇంతకుముందు ఎంత కాదన్నా మా విలేజ్ పక్కనే ఇద్దరు ఆటో డ్రైవర్లనే చనిపోయారు, ఆటోలోనే చనిపోయారు. వాళ్ళకి వాళ్ళకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, వాళ్ళకి టెన్షన్ వల్ల, వాళ్ళకి ఇంటి ఖర్చులు వెళ్తలేదు, ఏం వెళ్తలేవు ఇంటి వల్ల. ఇప్పుడు వాళ్ళు ఇద్దరు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయారు. మస్తు మంది ఆటోలు అమ్ముకుంటారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి ఆటో తప్ప ఇంకేం తెలియదు, వేరే పని చేయలేరు. జాబ్ వాళ్ళు ఉన్నారా జాబ్ చేసుకుంటారు, చదువుకున్న వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారు, నెలకు పది పదిహేను వేలు చేసుకుంటారు. రాని వాళ్ళు ఏం చేస్తారని?
ఆ పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి మొత్తం గిరాకు పడిపోయింది.
ఉమ్.
ఈ ఫ్రీ బస్సులు అయిపోయినాయి, బైకులు ట్యాక్సీలు అయిపోయినాయి. ఇంకొకటి అది ఎలక్ట్రిక్ ఆటోలు చేస్తా అంటున్నారు, దాంతో ఒక రూపాయి లాభం లేదు దానికి. ఆ ఎలక్ట్రిక్ ఆటో కూడా లక్ష రెండు లక్షలు కాదు, ఆరు లక్షలు వస్తుంది సిటీ పాస్.
ఉమ్. ఉమ్. మరి దానివల్ల పొల్యూషన్ కంట్రోల్ చేయొచ్చు అంటుండగా ముఖ్యమంత్రి.
పొల్యూషన్ కంట్రోల్ చేయొచ్చు అన్నా కానీ మనుషులు చచ్చిపోతారు కదా. పొల్యూషన్ కంట్రోల్ చేసి ఏం చేస్తావు? మనుషులు చచ్చిపోతారు గిరాకు లేక.
ఉమ్.
అన్నం తింటలేరు, ఒకళ్ళు తింటే ఒకరు తింటలేరు.
ఉమ్.
పొద్దుగాల ఐదు గంటలకు వెళ్తారు, నైట్ పది పది పదకొండు గంటలకు పోతారు.
ఉమ్.
వాళ్ళు ఏం తింటారు, ఏం చేస్తారు, అది గవర్నమెంట్కి తెలుస్తుందా?
అంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఆటోస్ తీసుకొస్తే మీకు ప్రాబ్లం ఏంది?
మాకు ప్రాబ్లం ఏం లేదన్నా. మాకు ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకొచ్చినా కొనేటోళ్ళు కొంటారు, నడిపేటోళ్ళు నడుపుతారు, మాకేం ప్రాబ్లం లేదు. కానీ మిగతా ఆటోలకు ప్రాబ్లం ఉంది కదా, వాళ్ళు రేట్లు తక్కువ అయిపోయినాయి ఓలా ఊబర్లా.
ఉమ్. ఉమ్.
ఇంకొకటి ఫ్రీ బస్సులు పెట్టిండు, దీనివల్ల మాకు ప్రాబ్లం అయింది కదా.
ఉమ్.
ఎలక్ట్రిక్ వెహికల్ వచ్చిన దాంట్లో వల్ల మాకేం ప్రాబ్లం ఏం లేదు.
ఉమ్.
వాళ్ళు తీసుకు కొనేటోళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళు కొంటారు, లేని వాళ్ళు కొనరు, వాళ్ళ ఇష్టం అది.
ఉమ్.
కానీ ఆటోలో గిరాకీ తక్కువ అయింది కదా.
ఉమ్.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాకు ఇంతకుముందు వచ్చిన ఫ్రీ బస్సులు పెట్టక ముందు
ఉమ్. ఉమ్.
ఎంత కాదన్నా రోజుకు ఒక పదిహేను వందలు పదిహేడు వందలు చేసుకొని పోతుండే, మా కిరాయి మాకు వెళ్తుండే.
ఆ. ఉమ్.
ఇప్పుడు వెయ్యి రూపాయలు కాదన్నా ఎనిమిది వందలు కూడా అవుతలే.
ఉమ్.
పొద్దుగాల ఎనిమిది గంటలకు వెళ్ళినా ఇప్పుడు దాకా ఎంత కాదన్నా ఐదు వందలు చేసిన, ఇప్పుడు ఐదు అవుతుంటాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మళ్ళీ సాయంత్రం ట్రాఫిక్ ఒకటి.
మరి ఇవన్నీ పట్టించుకోకుండా ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకొస్తాను, పొల్యూషన్ లేకుండా చేస్తామంటున్నారు. మరి ఇంతమంది ఆటో డ్రైవర్లు బాధపడతా ఉన్నారు, ముఖ్యమంత్రికి ఎందుకు అర్థమవుతలేదు మీ బాధ?
ఎందుకు అర్థమవుతలేదు? ఫస్ట్ దిమాగ్ లేదన్న, చక్కగా చెప్తున్నా, ముఖ్యమంత్రి సీఎం revanth reddyకి దిమాగ్ లేదు.
ఉమ్.
ఇప్పుడు ఎంత కాదన్నా ఒక మాట చెప్తా, మన కేసీఆర్ సార్ ఏది చేయాలన్నా మన హైదరాబాద్లో కూర్చొని చేస్తుండే. ఈయన ప్రతి దానికి ఢిల్లీ పోయి వస్తాడు, ఢిల్లీ పోయి వస్తాడు. ఏం చేస్తాడన్నా ఢిల్లీ పోయి ఎవరిని ఉద్ధరించడానికి? ఆటో డ్రైవర్లే చచ్చిపోతారు ఈడ. ఢిల్లీ పోయి ఏం చేస్తాడు? దాంతో ప్రయోజనం ఏముంది ఆయనకి? ఆయనకున్నట్టుంది, ఆయన జేబులు నింపుకుంటున్నట్టుండు, కానీ ప్రజల జేబు అయితే కొడుతుండు కదా, కడుపు అయితే కొడుతుండు కదా ఆయన.
ఉమ్. ఉమ్.
దాంతో ఏం ప్రయోజనం ఉందన్న ఢిల్లీకి పోయి వచ్చి చేసేదానికి?
ఉమ్.
వేస్ట్గా అన్ని కాంగ్రెస్కి కాంగ్రెస్ గెలిపియని అని ఆరు హామీలు ఇచ్చిండు.
ఉమ్.
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తా అంటుండు, ఉన్నోళ్ళకి ఇల్లు ఇస్తుండు.
ఉమ్.
ఇప్పుడు పేర్లు ఇస్తుండు, అది ఇల్లు ఇస్తుండా లేదా తర్వాత విషయం.
ఉమ్.
ఉన్నోళ్ళకి ఇల్లు ఇస్తుండు, ఏం ప్రయోజనం అది?
ఉమ్.
నాలుగు వేలు పింఛన్ చేస్తా అన్నాడు, గ్యాస్ ఐదు వందలు చేస్తా అన్నాడు.
ఉమ్.
ఇవన్నీ ఉత్త కట్ట కట్టలు చెప్పి మాటలు చెప్పి జనాలను మోసం చేసి నేను సీఎం సీట్లో కూర్చోవాలని చెప్పి కూర్చుండి ఇప్పుడు అంతే.
ఉమ్. ఉమ్.
దానికంటే మించి ఇంకేం లేదు, అంత వేస్ట్.
ఉమ్.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మొత్తం వేస్ట్.
ఉమ్. ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కాలేదు.
ఏమైందన్నా ఉన్న ఇల్లును కులగొడుతుండే, ఏముంది చెప్పు?
ఉమ్. ఇప్పుడు చూస్తూ హైదరాబాద్లో చూస్తున్నాం డెవలప్మెంట్ ఎట్లా ఉంది సంవత్సరం నుంచి?
ఉన్న ఇల్లును కులగొడుతున్నావు. ఏం డెవలప్మెంట్ అన్నా దాంట్లో ఏం డెవలప్మెంట్ లేదు. ఉన్న దానికే కూలగొట్టి మళ్ళా డెవలప్మెంట్ ఒక రూపాయి హండ్రెడ్లో ninety nine point nine percent కాదు కదా, ఒక్క zero zero point zero point zero percent కూడా లేదు.
ఉమ్.
ఏం లేదు డెవలప్మెంట్ అనేది ఒక్క పర్సెంట్ లేదు, అంతా వేస్ట్.
ఆ.
అనవసరంగా గెలిపించి ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఎంత కాదన్నా ఐదు సంవత్సరాలు ఏగాలి ఇప్పుడు ఈ revanth reddyకి.
ఆ.
ప్రజలకి హామీ చేయదు. నేనేమన్నా ఇంతకుముందు ఏమన్నాడు, గెలిచిన తర్వాత నేను ఎంత కాదన్నా నేను నా వల్ల ట్రాఫిక్ ఆపొద్దు, నేను ప్రజల్లోకి వెళ్ళే పోతా, నేను ట్రాఫిక్లోకి వెళ్ళే పోతా అన్నారు కదా.
అవును, ట్రాఫిక్ ఆంక్షలు ఉండొద్దు అన్నాడు.
దానికోసం రోజుకి నాలుగు సార్లు తిరుగుతారు, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, మా గచ్చిబౌలి నాలుగు సార్లు తిరుగుతారు. ఎవరి ప్రాబ్లం అన్నా ఆయన సేఫ్గా వెళ్ళిపోతాడు, కరెక్టే. ఈ తిప్పలు పడేది ఎవరు? పబ్లిక్ కదా. ఆయన కోసం గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది. వేస్ట్గా గెలిపించి నెత్తి కొట్టుకోవాల్సి వస్తుంది ఆయన గెలిపించి.
మార్పు రావాలనుకున్నారు కదా బ్రదర్ మీరే ఆటో డ్రైవర్.
నేనేలే అన్న, నేను చక్కగా చెప్తున్నా, ఇప్పుడు నుంచి నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి కేసీఆర్కి తప్ప ఇప్పుడు దాకా నేను ఒక్క చెయ్యి కాంగ్రెస్ కదా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా మా ఇంటి ముంగట రానియలేను, నాకు ఇష్టం లేదు.
ఎందుకు ఎందుకు అంత కేసీఆర్ అంటే అభిమానం, బీఆర్ఎస్ పార్టీ.
నా కేసీఆర్ అంటే అభిప్రాయం టీఆర్ఎస్ పార్టీ అని కాదు, నేను ఉంటే ఒకటే ఎంబడి ఉంటా, ఎవరు ఎంబడి నా ఊరికి అభివృద్ధి ఎవరు చేస్తారు వాళ్ళ ఎంబడి. కేసీఆర్ సార్కి దగ్గర మా ఎమ్మెల్యే దగ్గర బీరాం హర్షవర్ధన్ రెడ్డి మా పాత ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే, పోయి హాఫ్ అన్ అవర్ మాట్లాడినాం అంతే. పదమూడు లక్షల రోడ్ శాంక్షన్ చేసింది మా ఊరికి. ఇప్పుడు పోయి ఇప్పుడు ఏ ఎమ్మెల్యే కలవాలంటే నెల రోజులు నెల నర పడుతుంది. ఇప్పుడు బంజారాహిల్స్లో ఇప్పుడునే ఉంటారు మా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే. ఇప్పుడు పోయి కలిసినా కలుస్తారు నాకు, చెప్పు చిన్న ఏమైనా సమస్య ఉందా మీ ఊళ్ళో. ఇప్పుడు పోయినా అట్లుండాలి కానీ ప్రజలకు కలిసేటట్టు ఉండాలి కానీ వాళ్ళకి తిప్పి తిప్పేటట్టు ఉండదు అన్న. ప్రజల కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇప్పుడు గెలిపించిర్రు సరే, నా నా మా ఇంట్లో నాలుగు ఓట్లు, నా తరపు నుంచి ముప్పై ఐదు ఓట్లు పోతాయి. ముప్పై ఐదు ఓట్లు పోతున్నప్పుడు నా తరపు నుంచి నేను ముప్పై ఐదు ఓట్లు ఎవరికి వేసినా అంటే కాంగ్రెస్ పార్టీకి వేయలే, ముప్పై ఐదు ఓట్లు టీఆర్ఎస్ పార్టీకి వేసిన.
ఇక్కడ జనాలు ఏం కోరుకుంటారు అసలు? అభివృద్ధి చేసేటోళ్ళు కావాలా, పథకాలు ఇచ్చేటోళ్ళు కావాలా?
మాకు అభివృద్ధి చేసేటోళ్ళు కావాలన్నా, పథకాలు ఇచ్చేటోళ్ళు నాకు అవసరం లేదు. అది పథకాలు ఎవరికి అవసరం అన్న? పథకాలు లేని వాళ్ళకి అవసరం. అది ఎవరో ఒకరు వాళ్ళ పూట పొద్దున పోతారు, ఆటో పోతాడు అలా. ఇప్పుడు ఇంతకుముందు లేక ఇంతకుముందు ఇప్పుడు ఇప్పుడు వచ్చిన దాంట్లో ఆటోల కష్టాలు కాకుండా ఇంతకుముందు ఉన్నట్టు ఎవరు వాళ్ళు వాళ్ళు చేస్తుండే నడుస్తుండే.
ఎవరి పని వాళ్ళు
కేసీఆర్ పని కేసీఆర్ చేస్తుండే, మా పని మేము చేస్తుండే, మాకు అభివృద్ధి కూడా వస్తుండే. దాంతోపాటు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మాకు అభివృద్ధి కూడా వస్తుండే, అభివృద్ధి వచ్చిండు.
పథకాలు ఇచ్చిండు, అభివృద్ధి చేసిండు.
రైతు బంధు ఇప్పుడు దాకా సంవత్సరం అవుతుంది, ఒక్క రూపాయి వాళ్ళే అన్న ఇప్పుడు దాకా రైతు బంధు. ఏం ప్రయోజనం చెప్పు? కేసీఆర్ ఇప్పుడు revanth reddy వచ్చి ఏం లాభం? జనాలు చచ్చిపోతున్నారు, కరెంట్ లేదు, ఉన్న కరెంట్ని వీకేస్తుండు, నీళ్ళు లేవు చక్కగా ఊర్లో, రోడ్లు లేవు, హాస్పిటల్ లేవు, స్కూల్ అవి కనబడతలేవు. కానీ మనకు నెలకు ఒక రోజు రెండు సార్లు ఢిల్లీ పోయి వస్తే ఏం ప్రయోజనం? ఎవరు తీసుకొస్తున్నా ఢిల్లీ పోయి వచ్చిందంటే ఆయనకు లాభం ఉంటుంది కానీ ఎమ్మెల్యేలకి మినిస్టర్లకు లాభం ఉంటుంది.
ఇంకోటి కొత్తగా చూస్తున్న ఈ ఫార్ములా కేసు పైన కేటీఆర్ పైన ఒకటి నడుస్తా ఉంది కదా, సో నీకు కొంచెం కొంత అవగాహన ఉండొచ్చు, ఏం చెప్తావు బ్రదర్? ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలంగాణ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి చేసినాం మేము అని చెప్పి మాట్లాడుతా ఉన్నాం.
వేష్ అన్న కేటీఆర్ అంతా IT minister ఇప్పుడు దాకా ఈ హైదరాబాద్లో కాదు కదా, ఈ ఇండియాలోనే పుట్టలేదు. ఇప్పుడు మన కేటీఆర్ సార్ పైన చేసేది అన్ని ఆరోపణలు, అవి అన్ని కావాలని కట్టు కథలతోటి చెప్తుండే అవన్నీ అవంతా వేస్ట్. ఏం చేసినా ఈ కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ సార్ని కాదు కదా, కేసీఆర్ సార్ చెప్పుని కూడా తాకలేరు వాళ్ళు. ఇదైతే నిజం చెప్తున్నా. నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్లో మాత్రం hundred and hundred percent K C R sir వస్తారు, అదైతే కన్ఫర్మ్. కేటీఆర్ సార్ అయితే సీఎంగా కూర్చుంటారు కన్ఫర్మ్గా.
సాదా సీదా ఆటో నడుపుకునే వ్యక్తికి ఇంత బాగా మాట్లాడుతాను అంటే అసలు ఏం చేసింది కేసీఆర్ కేటీఆర్ తెలంగాణ?
అనా కేసీఆర్ ఏం చేసిందంటే అది మన కళ్ళకు కనబడుతుంది. అది ఏం చేసిందో, మా ఊర్లో ఏం చేసిందో, మా మండలంలో ఏం చేసిందో. అంతెందుకన్నా నేను ఉండేది ఓల్డ్ సిటీలో. ఓల్డ్ సిటీలో ఏం చేసిందో నాకు తెలియదా? ఇన్ని సంవత్సరాల నుండి చూస్తున్నా, నాకు ఎంత కాదన్నా ఒక ఐదు సంవత్సరాల నుండి రాజకీయం తెలుసు, దానికంటే ముందు నాకేం తెలియదు. నాకు ఓటు హక్కు వచ్చింది కూడా ఒక పద్దెనిమిది తర్వాత వస్తుంది, కానీ నేను ఇరవై తర్వాత వేయించుకున్నాను నేను ఓటు హక్కు. దాని తర్వాత ఇప్పుడు దాకా నా కేసీఆర్ సార్ నాకు ఖాళీ ఇంతకుముందు గెలిచిన దాంట్లో కాదు, మొన్న రీసెంట్లీ గెలిచిన దాంట్లో ఐదు సంవత్సరాల నాకైతే మా ఊరు నెంబర్ వన్ ఊరు చేసి ఇదైతే కన్ఫర్మ్. పింఛన్ లేని వాళ్ళకి ఊరు దాటి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ దాటి నడిచిపోయేటోళ్ళ ముసలోళ్ళకి కూడా ఊర్లో నిలబెట్టి వాళ్ళ ఇంటి ముంగనే తీసుకుపోయి వాళ్ళకి పింఛన్ ఇచ్చే పొజిషన్కి తెచ్చిందంటే ప్రభుత్వం ఎట్లుంది ఇప్పుడు. ఇప్పుడు ఉన్న పింఛనే వీకేస్తారు, బియ్యం ఇస్తలేరు, రేషన్ వస్తలేదు, ఏం ప్రయోజనం? ఉన్న ఉన్న ఇల్లుని కూలగొడుతుండ్రు రోడ్ల పైన. ఇంతకుముందు అట్లా ఉండేనా నా ఏం లేకుండే, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే ఎవరి పనులు వాళ్ళు హాయిగా ఉంటుండే కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. ఈ కే revanth reddy వచ్చిండు, పెద్ద చెత్త ఏరియా, అన్ని పెద్ద చెత్తగాడు వచ్చిండు, అనవసరంగా గెలిపించి అన్ని తప్పు పని చేసిండు. ఇంక
సో గెలిపించి తప్పు చేసినాం అనుకుంటురా?
హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేసిండు అన్న. మా ఆటోలన్నీ చంపుతున్నాడు, ఆటోలకి ఆటోలకి అయితే చంపుతుండు పక్క, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్.